నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. కర్నూలు జిల్లాలో దాదాపు 16 సంవత్సరాల అనుబంధం ఉన్న కారణంగా ఫ్యాక్షనిస్ట్గా ముద్రపడ్డ కొందరిని చాలా దగ్గరగా చూసిన. వాళ్ళని చూసినప్పుడు వాళ్ళేదో కర్కోటకులు, వాళ్ళేదో విలన్లు అనేది కాదండి. వాళ్ళు మనుషులే. వాళ్ళలో మానవత్వం ఉంది, వాళ్ళలో కనికరం ఉంది, వాళ్ళలో దయాగుణం ఉంది, తన పక్కోడి పట్ల ప్రేమాభిమానాలు ఉన్నాయి. అయినా ఈ సినిమా ఫీల్డ్లో డైరెక్టర్లు తమ సినిమాను హిట్ చేసుకోవడం కోసం బాంబులు పెట్టి ట్రాక్టర్ వేల్చడం, జీబులు, ఇవన్నీ ఎక్కడ మీకు కనిపించవు. ఇదంతా సినిమా టెక్కే. సినిమాలో చూపించినట్టు ఫ్యాక్షన్ విలన్ కారణం వాళ్ళు మనుషులే. ఎందుకంటే నేను అలా, ఎందుకంటే ఒక చెప్పాలంటే సినిమా ఫ్యాక్షనిస్ట్ నిజం ఉంటే మాత్రం ముద్ర అతడు ప్రతిరోజు తన తావును తన సంకలో పెట్టుకొని బయటకు వెళ్తాడు, బతికితే ఇంటికి వస్తాడు, లేకపోతే ఆ చావు చేతిలోనే బలైపోతాడు. ఎందుకంటున్నానంటే ప్రతి ఫ్యాక్షనిస్ట్గా ముద్రపడ్డ వాళ్ళు ఈ గ్రూప్ తగాదాలు, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ కక్షలు ఉంటాయి. ఆ కక్షల వల్ల ఏంటంటే అతన్ని వీళ్ళు చంప అతను చంపాలని ప్రయత్నాలు ఎప్పుడు చేస్తుంటారు. కాబట్టి ఒకవేళ శత్రువు మీద దాడి చేస్తే ఎలాగా అనే కోణంలో ఆలోచించి వీళ్ళు ఏదో వెహికల్లో బయటికి వెళ్ళినప్పుడు ఇంక వాళ్ళ ఫాలోవర్స్ ఉంటారు జీబులలో, కత్తులు కటార్లు ఎలాగ ఉంటాయి. కాకుండా కొన్ని బాంబులు పట్టుకెళ్తారండి. ఆ బాంబులే వీళ్ళ పాటి మృత్యువు. రెండు బాంబులు గట్టిగా తాకితే పేలుతాయి, జీప్తో సహా లేచిపోతారు అని తెలిసి కూడా వాళ్ళు వాటిని పక్కన పెట్టుకుని ఎందుకు పోతారు అంటే, ఒక ప్రత్యర్థి దాడి చేస్తే అనే ఒక డౌట్ తోటి మాత్రమే. వీళ్ళు ప్రత్యర్థి వేయడం కోసం మాత్రం కాదు, ఎదురు వాళ్ళైనా గంతే. అందుకని ఆయన చావును సంకన పెట్టుకెళ్తున్నాడు. వాస్తవానికి సినిమా ఇంత పెద్ద పెద్ద బుట్టల్లో తట్టలు తీసి బాంబు తీసుకొచ్చి వేసేస్తే పేలిపోతుంది. అలా కేవలం ఏంటంటే చిన్న చిన్న బ్యాగులు ఉంటాయండి. ఇంత బ్యాగ్ ఉంటారు, ఒక ఫీట్న్నర పొడుగు బ్యాగ్ ఉంటే అలా రెండు బాంబులు మాత్రం అది రెండింటి మధ్యన విపరీతమైన దూది పెడతారు. అవి రాపిడైతే పేలకుండా, రాపిడైతే పేలుతాయి కాబట్టి రాపిడి కాకుండా మధ్యన దూది పెడతారు. రెండు బాంబుల మధ్యన దట్టంగా, పైన కూడా దూది పెట్టేస్తారు, దూది మధ్యన ఉంటుంది బాంబు. అంత జాగ్రత్తగా తీసుకెళ్తే ఒక బుట్టలు ఎట్లా తీసుకెళ్తారంటే బాంబులు ఎప్పుడైతే పగిలిపోతుంది, లేకపోతే కదా. అంత కర్కోటంగా ఉంటారా? లేదు. వాళ్ళు వాళ్ళ రక్షణ కోసం వాళ్ళ చావుని వాళ్ళ సంకన పెట్టుకు వెళ్తున్నారు ఫ్యాక్షన్ ముద్రపడ్డ వాళ్ళు ప్రత్యర్థుల నుంచి కాపాడుకోవడం కోసం. ఒకానొక సందర్భంలో నేను అక్కడ ఉండగానే ఒక కేసులో అరెస్ట్ అయిన ఒక మాజీ ఎమ్మెల్యే, అప్పటి ఎస్పీ సీతారామాంజనేయులు గారు బాగా తెలిసి ఉంటుంది.
ఎందుకు ప్రత్యర్థులు దాడి చంపేసినామంటే వాళ్ళని చంపడానికి వచ్చింది కాబట్టి నేను అతను చంపినా, అతని చేత చావమంటావా అని డైరెక్ట్ నిలదీస్తారు. అబద్ధం కూడా ఆడ చెప్పేస్తారు అది ఆటోమేటిక్గా. జస్ట్ చంపినాడు చంపినంతే. ఇది లాయర్ తర్వాత కోర్టు అది వేరే. ఇదంతా ఎందుకంటే నాకు ఇది నేను ప్రత్యక్షంగా చూసిన, నేను కూడా సౌండ్ సంకలం పెట్టుకుని ప్రయాణం చేసిన ఒక 3, 4, 5 కిలోమీటర్లు. అందుకే ఇంత ఇదిగా చెప్పగలుగుతున్నా. 98, 99 మధ్యలో 98 అని కూడా పార్లమెంట్ బై ఎలక్షన్స్, మన మధ్యంతర ఎన్నికలు. అప్పుడు నంద్యాలలో ఆంధ్రభూమి బ్యూరో ఉన్నా. నా పరిధిలో ఉన్న ఒక ఎమ్మెల్యేని ఇంటర్వ్యూ చేయడం కోసం వాళ్ళ ఊరికి వెళ్ళాను. పేరు చెప్పడానికి దగ్గర వద్దు అని. ఊరికి వెళ్తే ఆయన లేడు, వాళ్ళ నాన్నాడు. నేను పలానా పరిచయం చేసుకున్నా. ఆయన కూర్చోబెట్టిన మంచిగా మర్యాదలకు లోటు ఉంటుందండి, తిండికి పెట్టిన లోటు ఉంటుంది అక్కడ. కాఫీ ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత ఎక్కడికి వెళ్ళిండు అన్న అంటే పలానా ఊరికి ప్రచారానికి వెళ్ళిండు అంటే 5-6 కిలోమీటర్లు ఉంటుంది. మరి నేను వెళ్తా అంటే వస్తారు ఆగారు, చూసిన గంట సేపు కూర్చున్నారు, రావాలా లేదని నేను వెళ్తా ఇంకా అడిగి తీసుకుంటా అని చెప్పి నా స్కూటర్ వేసుకొని పోతున్నా. ఆ దారిని బట్టి ఒక 3 కిలో 4 కిలోమీటర్లు పోయే వరకు అతను ఎదురొచ్చారు. అతని జీపు నేను అతను వాళ్ళ జీపుని వాళ్ళే అనుకోలే, ఈ వెహికల్స్ ముందుకెళ్తున్నా. వెంటనే నన్ను మొదట తన కారులో చూసిన సదరు ఇంటర్వ్యూ చేసిన అభ్యర్థి బండి ఆపుకొని వాళ్ళ ఫాలోయర్ నాకు పంపించిన బ్యాక్, వాడు పరిగెత్తుకొచ్చిండు. స్కూటర్ తీసుకు, సార్ మీరు ఆ బండి రాకపోతే నేను స్కూటర్ వస్తా అంటాడు. నాకు భయం, అది ఎవరో తెలియదు. ఆడ నుంచో అన్న చూస్తే అప్పుడు ఆయన తల బయటకెట్టి చూసిండు. ఓహో నేను రావాల్సిన వ్యక్తి అనుకున్నా, సరే అని చెప్పి చక్కగా ఆయన వెహికల్ దగ్గర పోయినా. ముందు డ్రైవర్ పక్కన సీట్లో కూర్చున్నాను, డోర్ తీసి సీట్లో కూర్చోపోతే డ్రైవర్ ఆగా ఆగా సార్ ఆడు హంగామా అయిందన్న. ఆడ ఒక బ్యాగ్ ఉంది, ఇంత బ్యాగ్, ఇది ఫిట్నర్ బ్యాగ్ ఉంది, దాన్ని ముట్టుకోద్దాడు. దాన్ని మీద ఆనంగా ఇట్లా పట్టుకొని పైన పట్టుకుంటాడు, అలా తీసి బ్యాండ్ మీద పెట్టాడు. కూర్చున్నా. ఏంటి దాన్ని ఏమున్నాయి అంటే ఆ ఏముంటాయి ఇలా ఏముంటాయి అంటే అవి ఏంటంటే బామ్మలని అంటే నా బ్యాండ్ ముందర బామ్మ అలా ఊగుతుంది అన్న, ఊగుతుంది దూది మధ్యన ఉంటుందిలే చారి, ఏం కాదు నీకు, అయినా ఇది పేరుతో మేము కూడా పోతాం కదా అయ్యా అంటాడు ఆ అన్న, ఆ ఫ్యాక్షనిస్ట్. అయ్యో మీరంటే సిద్ధపడ్డారన్నా, మీకు ప్రత్యర్థులు నాకు లేదు, రిపోర్టును బతకాలని కూర్చున్నా అంటే నువ్వు పోతే నీ కుటుంబాన్ని నాకు వదిలిపెడతావా మేము? వాస్తవమే, వాళ్ళ ఫాలోవర్ కుటుంబాన్ని వాళ్ళే సాకుతారు ఒకవేళ అతనికి ఏమైనా అయితే. అందరి మానవత్వం వాళ్ళలో ఉంది. అలాగ 4 కిలోమీటర్ల ముందర బ్యాగ్ పెట్టుకుని దాంట్లో బాబుల సంగతి తెలిసి బితుకు బితుకుమంటావు, ఎప్పుడు దిగుతారా బాబు అనే భయం.
అలా ఊరు దాకా వెళ్ళి ఆయన ఇంటర్వ్యూ తీసుకొని తర్వాత వెళ్ళిపోయినా. ఎందుకు చెప్పాల్సిన అంటే వాళ్ళు ఎప్పుడు అలాగ పెట్టుకుని వెళ్తారు. అంటే వాళ్ళ బాంబులు పేలి వాళ్ళే చావచ్చు, మరి ఎందుకు తీసుకెళ్తారంటే ప్రత్యర్థి దాడి చేసి తాము రక్షించుకోవడం కోసమే, తమ స్వీయ రక్షణ కోసం, ప్రత్యర్థిని దాడి నుంచి కాపాడుకోవడం కోసం మాత్రం వాళ్ళు బయటికి వెళ్తే అలాగా క్యారీ చేస్తారు. ఇది అందరికి తెలియదు, దాదాపు చాలామంది తెలుస్తుంది. ఎందుకంటున్నా అంటే ఎంత చెప్తున్నా అంటే వాళ్ళు అలా ఉంటారు తప్ప, ఏది మనకు అనంతపురం లేకపోతే మన ఈ మధ్య వచ్చిన అరవింద సమేత లెక్క ఈ నరికిన రక్తం కారుతున్నా అతను అలాగే ఉండటం, పగ పెంచుకోవటం, ఇంతటి పైశాచికమైన క్రూరత్వం వాళ్ళు ఉండదు. ఇవి సినిమాలు చూస్తున్న పైశాచిక క్రూరత్వం తప్ప వాస్తవానికి వాళ్ళు మనుషులే. వాళ్లకు తెలుసు తమ దగ్గర ఉన్న బాంబులు కూడా మమ్మల్ని అవసరమైతే భస్మం చేయొచ్చు అని. కానీ ప్రత్యర్థుల చేతులు చావటం కంటే మనతో మనం చావటం అనేది ఒక ఆత్మ స్వాభిమానం, దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు పట్టుకెళ్తారు తప్ప ఫ్యాక్షనిస్ట్ అంటే కర్కోటకుడు, సినిమా చూసిన పెద్ద విలన్ మాత్రం కాడండి. దయచేసి ఈ ఫ్యాక్షన్ అనే దాన్ని రాయలసీమ కంటగట్టి దాన్ని ఏపీలో సమైక్యాంధ్ర కానీ ఇప్పుడు కానీ ఒక ప్రత్యేకమైన భాగంగా చూపించడం సరైంది కాదు అని చెప్పడం నా ఉద్దేశం. ఎందుకంటే సీమకు ప్రజలు కూడా మనలాగా మనుషులు, వాళ్లకు మనలాగా అన్ని కోరికలు, అన్ని ఉత్సాహాలు అన్నీ ఉంటాయి. కాకపోతే ఈ ఫ్యాక్షన్ అనేది ఇది కొంతమంది అభ్యర్థుల మధ్యన, అంతే ఊరంతా ఉండదండి. ఊర్లో వర్గాలు ఉంటాయి అంతే, వర్గాలు కొట్టుకుంటాయి అంతేకాని బాంబులు వేసుకుని ప్రతి ఒక్కటి నరుక్కోవడం చంపుకోవడం దాదాపు ఉండదు. అది ఎక్కడో రేర్గా జరుగుతుంది. అలాంటి ఫ్యాక్షన్ 97 కంటే ముందుందేమో, అది నేను చూడలేను. ఇప్పుడైతే అస్సలు లేదు. ఎందుకంటే రాయలసీమలో విద్య అనేది డెవలప్ కాలం కారణం, అసలు కారణం అది. వాళ్ళకు విద్య డెవలప్ అయితే చదువుకుంటే పక్క ఊరు వైపు ఉద్యోగాలు చేసుకుంటారు, వాళ్ళకు వేరే పని రాదు. వ్యవసాయం తప్పితే కొడవలు పట్టుకోవటం అంతేకాదు. వాళ్ళక్కడ ఉపాధి మార్గాలు కూడా లేవు. ఉపాధి మార్గాలు అంటే వీళ్ళంటే తిరగరు, ఖాళీగా తిరుగుతారు. అరే రారంటే పోతే వాళ్ళ కుటుంబాన్ని అతను పోషిస్తారు కాబట్టి అంటే తిరుగుతారు. రాయలసీమ నుంచి ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులు అయినారు అక్కడ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా. కానీ రాయలసీమను డెవలప్ చేసే కోణంలో ఎవరు ఆలోచించరు. అక్కడ ఉపాధి మార్గాలు ఏర్పాటు చేయడం, ఎడ్యుకేషన్ డెవలప్ చేయడం జరిగితే ఈ పాటికి ఎప్పుడూ ఫ్యాక్షనిజం మొత్తం తుడిచిపెట్టిపోయేది. ఎందుకంటే ఫ్యాక్షనిజం కూడా కర్కోటకులు విలన్స్ కారండి, వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు హాయిగా బతకాలంటుంది. కానీ ఎప్పుడు మీకు ఇన్ని బాంబులు పక్కన పెట్టుకుని దిగుతూ కూడా అతని ముఖంలో ఎప్పుడు మీకు భయం కనిపించదు, ఒక రాజసం మాత్రమే కనిపిస్తుంది, వీరత్వం కనిపిస్తుంది. చావు పక్కన ఉందని తెలిసి కూడా అలా ఉండటం కూడా ఒక పెద్ద డేర్ అండి, మనం చేయలేమంట. నేను కూర్చున్నా చెప్తే కదా, ముందర బ్యాగ్ అతను పెట్టిన బ్యాగు సీట్లో కూర్చున్నా 3 కిలోమీటర్లు పోయే నాకు ముచ్చెమటలు పట్టాయి. ఆడు బండి ఆపగానే దూకేసిన అంతే, అమ్మాని అంత భయం మనకు. మరి వాళ్ళకు ఉండదంటే వాళ్ళకు ఉంటుంది, కానీ బయటికి కనపడేవారు అంతే. వాళ్ళు మనుషులే, కానీ బయటికి మాత్రం గంభీరంగా బతారు అంతే. వాగ్ ఏరియాలో చెప్తుంటే కదా ఇలాంటివి, ఇది ఉపాధి ఎడ్యుకేషన్ డెవలప్ చేయగలిగితే ఫ్యాక్షనిస్ట్ అంటే తిరిగే వాళ్ళు ఉండరు. అప్పుడు వాళ్ళు ఫ్యాక్షన్ చేయరు ఇంకా. కాబట్టి ఫ్యాక్షనిస్టులు కూడా మనుషులే, వాళ్ళకు మానవత్వం ఉంది, వాళ్ళకు అయ్యో అనే గుణం ఉంది, దాతృత్వం ఉంది, తమ ప్రజలు చల్లగా చూసుకోవాలనే ఆలోచన వాళ్ళకు ఉంది. అలాంటి వాళ్ళు ఈ కర్కశంగా నరుక్కుంటుండ్రు అనేదంటే కాస్త లోతుకెళ్ళి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సినిమాలు చూసి ఫ్యాక్షనిస్టుని విలన్గా చిత్రించాల్సిన అవసరం, మనం మనసులో పెట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు.